ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం ఎనభై మూడు, రెండవ భాగం. కాశీక్షేత్రంలో సంపూర్ణ మోక్ష స్థితి కలగదా?
మా యోగమిత్రుడైన జిజ్ఞాసి, అలాగే మా తృతీయ శిష్యుడైన కాకాజీ కూడా ఎవరికీ చెప్పకుండా ఈ క్షేత్రమునకు వెళ్ళి తిరిగి నానా కష్టాలు పడి అక్కడ ఉండలేక ఇమడలేక వెనక్కి తిరిగి వచ్చినారు. ఇలా ఎంతోమంది సాధకులు కాశీక్షేత్రంలో ఏదో జరుగుతుందని, ఏదో పొందవచ్చని వెళ్తున్నారు, మోసపోతున్నారు. మరి ఈ కాశీక్షేత్రమును గురించి అంతగా ఎందుకు ఎక్కువగా ప్రచారం చేసినారు అంటే, స్థూల కర్మలు నివారణ అయ్యేది ఈ ఒక్క క్షేత్రమని గ్రహించండి. ఇప్పటిదాకా భోగప్రపంచంలో సర్వసుఖాలు అనుభవించి అంతేకాలంలో కర్మల నివారణ కోసం ఆ ఆ విశ్వనాథుడు సంకల్పించి ఈ క్షేత్రమునకు చేరుకున్నాడు. కేవలం స్థూల శరీర కర్మలు నివారణ కోసం, ఈ శరీర కపాల మోక్ష స్థితి కోసమే ఆయన ఏర్పాటు చేస్తే, దానిని అర్ధజ్ఞాన పండితులు మాత్రం సంపూర్ణ కపాల మోక్ష స్థితిని ఇచ్చే ప్రాంతమని తమ అభిమతాలను కాస్త మతాలుగా శాఖలుగా విభజించి పాలించి ప్రచారం, అదే అబద్ధ ప్రచారం చేసినారు. నా బాధ, నా వేదన అదే అన్నమాట. ఉన్నది ఉన్నట్లుగా ప్రచారం చేస్తే తప్పులేదు, లేనిది మరికొంత కలిపి దానికి కాకమ్మ కథలు చెబుతూ మరికొంత మసాలా కలిపి పెద్ద పెద్ద గ్రంథాలు రాసి అందరినీ మోసం చేసినారు, మోసం చేస్తున్నారు. కేవలం తమ స్వార్థం కోసం, తమ పేరు ప్రఖ్యాతుల కోసం కాసులకు కక్కుర్తిపడి చేసినారని అందరూ ఒప్పుకోక తప్పదు. అదే కాశీక్షేత్రంలో మనకి కేవలం స్థూల కర్మలు మాత్రమే నివారణ, స్థూల శరీర కపాలమోక్ష స్థితి మాత్రమే కలుగుతుందని పూర్వీకులు చెప్పిన యథార్థగాథ జ్ఞానమును ప్రచారం చేసి ఉంటే నాలాంటి సాధకులు తమ సాధన కోసం ముందుగానే కాశీక్షేత్రానికి వెళ్ళి అభాసుపాలు అవ్వరు కదా, అవమానాలు పొందడు కదా, ఈతి బాధలు పడరు కదా. కావాలంటే అసలు విషయం తెలుసుకొని వెళ్తే వెళ్తారు, లేదంటే మానుకుంటారు. భూలోకంలో పునర్జన్మ ఉండదు, కానీ ఇతర గ్రహాలలో ఇతర దైవ లోకాలకు జన్మనిచ్చే క్షేత్రం కాశీక్షేత్రం అని ఎవరికి ఎంతమందికి తెలుసో చెప్పండి. అందుకే రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, తోతాపురి, మహావతార్ బాబాజీ మున్నగు మహాత్ములు ఈ క్షేత్రం గురించి నాకులాగానే జ్ఞాన అనుభవాన్ని పొంది మౌనం వహించి లోకానికి తెలియచేయకుండా ఆశతో అయినా కాశీక్షేత్రానికి వెళ్ళి స్థూల శరీర కర్మలు నివారణ చేసుకుంటారు కదా అనే ఉద్దేశంతో గుప్తముగా ఉన్న వాళ్ళు మాత్రం వారి ప్రా వారి వారి ప్రాంతాల్లో జీవ సమాధి చెందటం జరిగింది.
అంతెందుకు, కాశీక్షేత్రంలో మరణం పొందితే సంపూర్ణ కపాల మోక్షం వస్తుందని తమ సద్గురువు ఆదేశించాడని అమాయకుడైన నా సద్గురువు అయిన శ్రీ త్రైలింగ స్వామి వారు ఏకంగా ఈ క్షేత్రమునందు రెండు వందల ఎనభై సంవత్సరాల ఆయుషుతో కాశీవాసం చేసి పంచగంగా ఘాటుయందు జీవసమాధి చెందినా కూడా ఆయనకు సూక్ష్మ శరీరం మిగిలింది కదా. కేవలం స్థూల శరీర త్యాగం అయ్యింది. దానితో ఈయన కాస్త నడయాడే కాశీ విశ్వనాథుడిగా సూక్ష్మ శరీరంతో ఇక్కడ ఆవాసం చేస్తూ హిమాలయాలలో ఉన్న తన తోటి సహోద్య సహోద్యాయులతో దశాశ్వమేధ ఘాట్లో పాతాళ గ పాతాళ గదియందు ఇప్పటికే అక్కడ మాట్లాడుతూ నిజమైన సాధకుడికి సూక్ష్మ శరీరధారిగా కనపడుతున్నారు. ఒక పక్క సుఖభోగాల మాయలో పడలేక, అక్కడికి అక్కడి లోకాలకు వెళ్ళలేక, ఆయా శరీర జన్మలు ఎత్తలేక సూక్ష్మకర్మ నివారణ కోసం ఈ కాశీక్షేత్రం నందు ఆవాసం చేస్తున్నారని అందరికీ తెలుసు. ఒక గురువు చెప్పిన అర్ధజ్ఞానం వలన, ఆ ఉవాచ వలన ఆ సద్గురువు ఇలా మిగిలిపోవలసి వచ్చింది. చచ్చినట్లు అందరూ కూడా పంచ శరీరాలను ఆయా లోకాలలో జన్మించి పంచకర్మల కర్మశేషం లేకుండా నివారణ చేసుకోక తప్పదు అని గ్రహించండి. అంతెందుకు, ఆదియోగి అయిన పరమేశ్వరుడు కూడా పంచకర్మల నివారణ కోసం పంచ శరీరాల యోగ సాధన చేస్తున్నాడని ఎవరికైనా తెలుసా? అనగా ఉజ్జయిని క్షేత్రం నందు మహాకాలుడు రూపంలో నిజరూప స్థూల శరీరంతో, అదే కాశీక్షేత్రమునందు కాశీ విశ్వనాథుడుగా నిజరూప సూక్ష్మ శరీరంతో, అదే మురుడేశ్వర క్షేత్రమునందు కారణ శరీరంతో ఆత్మలింగ రూపుడిగా సాధన చేస్తూ, అదే అరుణాచల క్షేత్రమునందు చీకటి గుహయందు మేధాదక్షిణామూర్తిగా నిజరూప సంకల్ప శరీరంతో సంకల్ప కర్మల నివారణ కోసం సాధన చేస్తూ, అదే కైలాస పర్వతమునందు ఆకాశ శరీరముతో ముప్పై ఆరు కపాలధారిగా సదాశివమూర్తిగా ఆకాశ కర్మలు అనగా మూల ప్రారబ్ధ కర్మల నివారణ కోసం దానికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది యుగాల నుండి యోగ సాధన చేస్తున్నారని ఎవరైనా ఊహించగలరా? మరి ఈయనకెందుకు సాధన పరిసమాప్తి కావటం లేదు అంటారా? వారి సాధనా శరీరాల సాధనా స్థాయి శూన్యబ్రహ్మగా మారిపోయినప్పుడు అక్కడ వచ్చే బలహీనతకు గురి అయ్యి భక్తులు లేక దీన జనోద్ధరణ కోసం మన కోసం మిగిలిపోవటం జరుగుతోంది.
అనగా వీరి ప్రారబ్ధ కర్మల నివారణ కోసం, అనగా పంచశరీరాల పంచకర్మల నివారణ కోసం ఈ పంచక్షేత్రాలలో పంచ శరీరాలతో సజీవమూర్తిగా ఉండి యోగ సాధన చేస్తూ మనకి కావలసిన జ్ఞానశక్తిని, కర్మ నివారణ శక్తిని, ఆత్మశక్తిని, యోగశక్తిని ఇస్తూ ఇస్తున్న ఆ ఆదియోగి అని ఇప్పటికైనా గ్రహించండి. ఇస్తున్నది ఇదంతా నిజమని మేం ఎలా నమ్మేది అంటారా? అయితే సాధన చెయ్యండి, శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి రండి. అనగా మీరే శివోహం అన్నమాట. అంటే మీరే శివుడు అవ్వండి. అప్పుడు మీ అపస్మారక స్థితి వలన మీరు మర్చిపోయిన జ్ఞాపకాలు సాధనా పరంపర జ్ఞప్తికి రావటం జరుగుతుంది. ధ్యాన అనుభవాలు, జ్ఞానస్ఫురణ నాకులాగా పొందటం జరుగుతుంది. చేసి చూడండి, మీకే తెలుస్తుంది. కపాలమోక్ష గ్రంథంలోని ప్రతి పేజీ, ప్రతి వాక్యం, ప్రతి మాట కూడా ఇలా నిజబ్రహ్మ జ్ఞానం నుంచి వచ్చింది అని గ్రహిస్తారు. అంటే నేను తెలుసుకున్న సత్యాలు తిరిగి అవే జ్ఞాన సత్యాలని తెలుసుకుంటారు. అదేవిధంగా నిరూపణ అవుతుంది. అలాగే మా జిజ్ఞాసి కూడా తన ఆదిలో పొందిన ఈ జ్ఞాన సత్యాలు నిజమా కాదా అని తెలుసుకోవడానికి, తీర్చుకోవాలని ప్రస్తుతానికి స్థూల కర్మల నివారణ కోసం ముప్పై ఆరు కోట్ల జన్మలు ఎత్తి తను పొందిన జ్ఞాపకాల జ్ఞానమును ఈ జన్మలో యోగనిద్ర సాధన ద్వారా జ్ఞప్తికి తెచ్చుకొని చేసిన పనిని చేస్తున్నానని తెలుసుకొని ఏడవలేక ఆనందపడే స్థాయికి వచ్చినాడు. అంటే నిజ యోగ సాధన అంటే ఏమీ తెలియని వాడు ఏదో ఉందని సాధన చేస్తే ఏమీ లేదని తెలుసుకోవడమే నిజ యోగ సాధన స్థితి. శాస్త్రాలు, గ్రంథాలు, ఇతిహాసాలు, పండితులు, ప్రసంగాలు సత్యమని అదే శాశ్వతం అని అనుకోకండి. ఏదైనా నిజ జ్ఞానం మీకు కలగాలి అంటే మీకు మీరే సాధన చేసి నిర్ధారణ చేసుకోండి. జ్ఞాన అనుభవాల ద్వారా, స్వప్న అనుభవాల ద్వారా జ్ఞాన సంపాదన పొందండి. అందుకే మన బుద్ధుడు కూడా నిజజ్ఞానం కోసం ఎవరికి వారే సాధన చేయాలని చెప్పటం జరిగింది. అది ఎంతో సత్యమని నా సాధన పరిసమాప్తి సమయంలో తెలుసుకోవటం జరిగింది. ఇలా మేమిద్దరం కూడా ఈ మా సాధనలో తెలుసుకున్న జ్ఞానాన్ని యథాతథంగా ఈ కపాలమోక్ష గ్రంథమునందు చెప్పటం జరిగింది. ఇది యథార్థ అనుభవాల సారమని గ్రహించండి. నిజానికి మాకు సాధన కాస్త హృదయ చక్రమునందు ఇష్టలింగ ఆరాధన చేస్తున్న సమయంలో గ్రంథరచన మొదలైంది. అప్పటిదాకా జరిగిన మూలాధార చక్రం నుంచి హృదయ చక్రం అనుభవాలు వరకే స్వానుభవాలు రాయాలని అనుకున్నాము. ఎందుకంటే ఈ చక్రంలోనే సాధన పరిసమాప్తి అవుతుంది అని భ్రమాభ్రాంతిలో అప్పుడు మేమున్నాము.
ఈ గ్రంథం రాసి యోగ సాధకులకు అంకితం చేసి ఉచితంగా మా స్తోమతను బట్టి ఈ గ్రంథాలను ముద్రించి అందరికీ పంచి కాశీక్షేత్రమునకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాము. అప్పుడే విచిత్రం జరిగింది. అది ఏమిటంటే, మా సాధన అనుభవాలు కాస్త హృదయచక్రం అనుభవాల దాకా వివిధ నోటు పుస్తకాల్లో రాయటం జరిగింది. మేము అనుకున్న పని అయ్యింది అని అనుకునే లోపల నిజానికి హృదయచక్రం వద్ద సాధన ఆగిపోదని, ఇంకా సాధన ఉన్నదని, అది బ్రహ్మరంధ్రం దాకా వెళ్ళవలసి ఉంటుంది అని మాకు జ్ఞానస్ఫురణ కలిగేసరికి అవాక్కవడం మా వంతయింది. ఇంకా సాధన ఉందే అనుకుని అక్కడి నుండి అనగా హృదయచక్రం నుంచి మళ్ళీ సాధన మొదలుపెట్టాము. అప్పటి నుండి ఈ గ్రంథం మా చేతిలో లేదు, మా ధ్యాన అనుభవాలు మా చేతుల్లో లేవు. విచిత్ర సతి విచిత్ర సచిత్ర ధ్యాన అనుభవాలు కాస్త అనగా ఆధ్యాత్మిక తుఫాను దృశ్యాలు మా ఇద్దరికీ యోగనిద్ర యందు కలగటం మొదలుపెట్టినాయి. అవి నిజాలు అనటానికి సాక్ష్యాధారంగా ఆయా క్షేత్రాలలో నుండి దైవిక వస్తువులు రావటం మొదలుపెట్టాయి. పోనీ బ్రహ్మరంధ్రం వద్ద దాకా వచ్చిన తర్వాత ఆగిందా? లేదు, అక్కడి నుండి బ్రహ్మాండకారకమైన కృష్ణబిలంలోనికి తీసుకువెళ్ళాయి. పోనీ అక్కడైనా ఆగిందా? ఈ కృష్ణబిలంలోని అంతర్భాగాలలోని ఒక్కొక్క భాగమునకు రకరకాల అనుభవాలు, రకరకాల దైవిక వస్తువులు వచ్చినప్పుడు మాకైతే నవ్వాలో ఎడవాలో అర్థం కాని స్థితిలోనికి వెళ్ళిపోయాము. కాకపోతే ఏమిటి, బల్లి, గబ్బిలం, తేలు, కపాలం, కీచైన్లు కాస్త అలంపురం జోగులాంబ అమ్మవారి చిహ్నాలు అని ఎవరైనా గుర్తించగలరా? రిషికేశ్ నుండి వచ్చిన సుదర్శన చక్రాల సాలగ్రామం మన బ్రహ్మరంధ్రంలోని బ్రహ్మాండ కృష్ణబిలమని గమనించగలరా? సహజ సిద్ధమైన గణపతి శంఖం ఓంకార శంఖమని ఊహించగలరా? ఇలా పలు దైవిక వస్తువులు ఆయా క్షేత్రాలలో నుండి రావటం జరిగింది. విచిత్రం ఏమిటంటే, ఇవి మా దగ్గరికి వచ్చే ముందు మూడు రోజుల ముందు మాకు ధ్యానాలయందు ఈ దైవిక వస్తువులు అదే ఆకారాల రంగులతో ఆయా క్షేత్రాల నుండి వస్తున్నట్టు కనిపించటం విచిత్రమే కదా. అవి ఎందుకు వస్తున్నాయో అది భ్రమ భ్రాంతి అని అనుకునే సమయంలో మా బంధుమిత్రుల ద్వారా ఈ వస్తువులు రావటంతో నమ్మక తప్పలేదు. ఇలాంటి నిజరూప సాధనా అనుభవాలతో అప్పటిదాకా మేము పొందిన వాటికి భిన్నంగా హృదయచక్రం నుంచి బ్రహ్మాండ చక్రం దాకా మా ధ్యాన అనుభవాలు కొనసాగుతున్నాయి.
ఒక పక్క ఈ అనుభవాలను కొత్త పుస్తకాలు ఎక్కిస్తూ, మరొక పక్క పూర్తి చేసుకున్న పాత అనుభవాలను తెలుగులో టైపింగ్ చేస్తూ మేమిద్దరం పడిన కష్టం అంతా ఇంతా కాదు. ఇలా ఇంతా కష్టపడి నాకు కూడా మన సాధన అంతా కేవలం స్థూల శరీర కర్మ నివారణ కోసమే, అది స్థూల శరీర కపాల మోక్ష స్థితిని పొందటానికి మాత్రమే అని తెలిసేసరికి, అలాగే రాబోవు భవిష్యత్ జన్మలుగా మా ఇద్దరికి బుధ గురు గ్రహాల జన్మలని తెలుసుకునేసరికి మౌనం వహించాను. ఇలా ఎందుకు జరుగుతుందో కారణాలు తెలుసుకోవాలని శబ్ద పాండిత్యంతో పాటు అనుభవ పాండిత్యంతో పరిశోధన చేస్తే ఈ అధ్యాయం ఏర్పడింది. దానితో మోక్షం పేరుతో ఇన్నాళ్ళు మేమిద్దరం మోసపోయామని గ్రహించాము. ఏ లోకవాసులుగా ఆ లోక శరీరాలతో ఆ లోక కర్మలు మాత్రమే నివారణ చేసుకుంటారని, కేవలం భూలోక సాధన అనేది స్థూల శరీర కర్మల నివారణకు ఉపయోగపడుతుందని, దీని భవిష్యత్ జన్మలుగా గ్రహలోకాలు ఉంటాయని, వీటి భవిష్యత్ జన్మలుగా సప్తదైవలోకాలు ఉంటాయని, వీటి భవిష్యత్ జన్మలుగా కారణాలోకాలు ఉంటాయని, వీటి భవిష్యత్ జన్మలుగా ఇష్టలోకాలు ఉంటాయని, వీటి భవిష్యత్ జన్మగా ఏకైక ఆకాశ శరీరంతో పదకొండు మూల ప్రారబ్ధ కర్మల నివారణ కోసం ఒక సాధనా స్థాయికి రావాల్సి ఉంటుందని. విచిత్రం ఏమిటంటే ఏ లోకమునందు ఆలోక శరీరం కర్మల నివారణ అంతిమ స్థితి కూడా ఆలోక శూన్యబ్రహ్మ సాధనా స్థాయికి సాధకుడు రావలసి ఉంటుంది. అంటే పంచలోక కర్మ నివారణ కోసం పంచశూన్య బ్రహ్మలుగా సాధనా స్థాయికి చేరుకోవాలని మేము గ్రహించి మీకు చెప్పడం జరిగింది. అందుకే పంచముఖ బ్రహ్మలు ఉంటారని గ్రహించండి. కాబట్టి మోక్షం పేరుతో మోసపోకండి. ఎవరి కర్మను వారే నివారణ చేసుకోవాలి. ఒక గుడ్డివాడు మరొక గుడ్డివాడికి ఎలాంటి సహాయం చెయ్యడని, కేవలం మార్గదర్శిగా ఉంటారని, సాధన చెయ్యవలసింది మనమేనని, క్షణాలలో, రోజులలో, నెలలలో మోక్షం రాదని, దానికి పంచకర్మ నివారణా స్థాయిని బట్టి ఆధారపడుతుంది అని, అంతిమంగా అన్ని రకాల కర్మలయందు అనగా శూన్యబ్రహ్మ స్థితి యందు బలహీనత అనే స్థితి వస్తుంది అని, ఇది కూడా సున్నా పాయింట్ సున్నా ఒకటి శాతం మాత్రమే ఉంటుంది అని, అయినా కూడా సాధకుడు అప్పటికే వంద పర్సెంట్లో ninety nine point nine nine percent నివారణ చేసుకుంటాడు. కర్మశేషంగా మిగిలిపోయే సున్నా పాయింట్ సున్నా ఒకటి శాతం యొక్క బలహీనత ఇప్పటి వరకు ఎవరూ కూడా దాటలేదని గ్రహించండి. దాటి ఉంటే మన ఆదియోగి ఎప్పుడో దాటి ఉండేవాడు కదా.
ఆయన ఎందుకు పంచశరీరాలతో పంచక్షేత్రాల యందు పంచసాధన నివారణ చేసుకుంటాడు? అదేమిటి, మన కోసమే కదా. నా బొంద, ఇంకా కథ మీకు అర్థం కాలేదా? ఆయనే లేకపోతే మనమందరం ఎక్కడ ఉంటాం? ఆయన కాస్త ఈ కర్మల యొక్క అంతిమములో వచ్చే బలహీనతకు గురి కావటం వలన ఆయన మిగిలిపోతున్నాడు. తద్వారా మనం ఉన్నట్లుగా కనపడుతున్నాము. నిజానికి అందరూ కూడా ఈ శూన్యబ్రహ్మ స్థాయికి వచ్చే అక్కడున్న బలహీనతకు గురై శూన్యబ్రహ్మగా మారి భవిష్యత్ బ్రహ్మలుగా మారి విశ్వ సృష్టి సృష్టించడం జరుగుతోంది. ఎప్పటిదాకా అంటే బలహీనతను దాటే వరకు అన్నమాట. అంటే బలహీనత లేని బలవంతుణ్ణి మీరు మీరే కావచ్చును ఆ బలవంతుడు. ఏమో ప్రయత్నించి చూడండి. పంచకపాల మోక్ష స్థితిని పొంది సంపూర్ణ కపాల మోక్షం పొందండి. కానీ నిజానికి మీకు ఇట్టి అవకాశం లేదు. ఎందుకంటే మీరు ఈ గ్రంథం చదువుతున్నారు అంటే మీ సూక్ష్మ శరీరం ఉన్నట్లే కదా. తద్వారా మీకు స్థూల శరీరంలో కర్మలు నివారణ ఉన్నట్లే కదా. అంటే ఈ స్థూల శరీరంలో మీరు సాధన చేస్తే మహా అయితే స్థూల కర్మలు నివారణ అయ్యి ఈ స్థూల శరీర కపాల మోక్షం మాత్రమే పొందటం జరుగుతుందని మర్చిపోకండి. నాయనలారా, అమ్మల్లారా, అంటే సాధన ఆరంభం మాత్రమే మీరు చేస్తారు. ఇంకా సాధన అంతం ఇంకా ఎప్పుడు చేస్తారో చేస్తారో లేదో మీకే కాదు, మిమ్మల్ని పుట్టించిన శూన్య బ్రహ్మకే తెలియదు పాపం. ఎందుకంటే ఆది బ్రహ్మ కాస్త ఈ బ్రహ్మ రహస్యాలను ఒక బ్రహ్మముడి రూపంలో భద్రపరచడం జరిగింది. కాకపోతే బుద్ధుడు తన సాధన ఈ స్థాయికి వచ్చినప్పుడు తను ప్రతిపాదించిన అష్టవసువులలో బ్రహ్మముడి ఒకటి ఉన్నది అని చెప్పటం జరిగింది. ఈయన దాన్ని విప్పలేదు. ఈ ముడిని కాస్త చిక్కుముడిగా ఉంచడం జరిగింది. కానీ ఏం చేయగలం? ఆయా లోక కర్మలు ఆయా లోకాలలో జన్మించి కర్మ నివారణ చేసుకోవాలి. అంటే పది లక్షల నుంచి పది ఎనభై కోట్ల సంవత్సరాలు ఈ భూమి మీద ఆయా లోకాలలో జన్మించకుండా మాయలో పడకుండా ఉండాలి. అంటే జీవ సమాధి చెందాలి. అప్పుడే స్థూల శరీరం నుంచి సూక్ష్మ శరీరమునకు వస్తాడు. ఎప్పుడైతే ఈ సూక్ష్మ శరీరంలో సూక్ష్మకర్మలు నివారణ అవుతాయో అప్పుడు సూక్ష్మ శరీరధారి కారణా శరీరధారిగా మారతాడు. అప్పుడు కారణా శరీరధారి విగ్రహ రూపంలో పరమాత్ముడిగా లోకపూజ్యుడిగా మారి భూలోకవాసులతో పూజలు చేయించుకుంటూ కారణకర్మలు నివారణ చేసుకుంటారు. ఆ తరువాత తిరిగి ఈ విగ్రహం నుంచి ఆత్మశక్తి రూపంలో అంగుళం అంత పరిమాణములో మారి ఇష్టలోకాలయందు ఇష్టలోక వాసుడిగా అక్కడికి వెళ్ళి భవిష్యత్ బ్రహ్మగా జన్మించ జన్మించక తప్పదు.
అంటే జీవసమాధి చెందిన పది కోట్ల సంవత్సరాల వరకు కేవలం సాధకుడు సూక్ష్మకర్మల సూక్ష్మ కారణ కర్మలు మాత్రమే నివారణ చేసుకొని సంకల్ప కర్మ నివారణ కోసం భవిష్యత్తు బ్రహ్మగా ఇష్టలోక ప్రవేశం చేయక తప్పదని భూలోకముయందు శ్రీరామ భక్తుడిగా హనుమంతుడు సూక్ష్మధారిగా ఈయన కాస్త బజరంగబలి హనుమాన్గా ఉంటే కారణ శరీరంతో హిమాలయాల యందు కాశీక్షేత్రంలో యందు యతీశ్వరుడిగా స్థూల సూక్ష్మ కారణకర్మలు ప్రస్తుతానికి నివారణ చేసుకొని భవిష్యత్తు బ్రహ్మగా రాబోవు కాలంలో మనల్ని పరిపాలిస్తున్నారు. అంటే సంకల్ప శరీరంతో సంకల్ప కారణ కర్మ నివారణ కోసం తొమ్మిదవ భవిష్యత్ బ్రహ్మగా అవుతున్నాడు. ఇంకేముంది, అటుపైన ఈయన ఆకాశ శరీరంతో అంత్యశూన్య బ్రహ్మగా మారి ఆకాశ కర్మ నివారణ చేసుకుంటే చాలు కదా, సంపూర్ణ కపాల మోక్ష స్థితిని పొందుతాడు కదా. పొందితే అందరూ పొందినట్లే కదా అనుకుంటున్నారా? అప్పుడే మీరు పప్పులో కాలేస్తున్నారు. ఇప్పటికీ ఈయన పంతొమ్మిది వందల ఎనభై సార్లు భవిష్యత్తులో బ్రహ్మ సాధనా స్థాయికి వచ్చారు అని తెలుసుకోండి. ఎందుకంటే అన్ని యుగాలు పూర్తయినాయి కదా. ప్రతిసారి కూడా ఈయన సంకల్ప బ్రహ్మ సాధనా స్థాయికి వచ్చేసరికి బలహీనతకి గురి అయ్యి మళ్ళీ వెనుతిరిగి కారణ బ్రహ్మ, సూక్ష్మ బ్రహ్మ, భూబ్రహ్మగా మారుతున్నారు అని గ్రహించండి. అంటే ముప్పై ఆరు కపాలాలలో ముప్పై ఐదు కపాలాలు మాత్రమే నిశ్చల స్థితి, అదే శరీర కపాల మోక్ష స్థితిని పొందుతున్నాయి. కానీ ముప్పై ఆరవ ఆది ఏక మూల బ్రహ్మ కపాలం మాత్రం ఇప్పటి వరకు ఏకత్వ స్థితిని ఇంతవరకు పొందలేదు. ఈ కపాల బ్రహ్మయ్య బలహీనత దాటలేకపోతున్నాడు. తద్వారా తిరిగి అంతరించే విశ్వసృష్టి ఆరంభం చేస్తున్నారు. అంతం కావలసిన చోట రూపాంతరం చెందుతున్నాడు. అంతం ఆరంభం కావలసిన చోట అంతం కాకుండా ఆరంభం అవుతుంది. బలహీనతను దాటే బలమైన సాధకుడి కోసం ఎవరికి వారే ఎదురు చూస్తున్నారు. ఎవరూ దాటడం లేదు. ఎందుకంటే బలహీనత అందరిలోనూ అంతర్గతంగా ఉంటుంది కదా. బలహీనతే ప్రారబ్ధ కర్మ. ఈ కర్మయే మాయ, మాయే అరిషడ్వర్గాలు, ఇవియే దశేంద్రియాలు, ఇవియే మనస్సు, కోరిక, ఆశ, భయము, ఆనందము, ఆలోచన, స్పందన, సంకల్పం, శరీరం, కర్మ, జన్మ, పునర్జన్మలకి కారణమవుతున్నాయి. మళ్ళీ వైరాగ్యభావాలు పెంచుకొని తిరిగి ఆఖరిదైన బలహీనతకు వచ్చి దానికి దానికి గురై ఇప్పటిదాకా చూసిన జీవ నాటకమును చూస్తున్నారు, చేస్తున్నారు, బాధపడుతున్నారు, ఆనందపడుతున్నారు, నానా రకాల కష్టాలు పడుతున్నారు. ఇదే అందరూ చూస్తున్నారు. మోక్షం అనేది మోసం కాబట్టి అది ఏదో భూలోకంలోని కాశీక్షేత్రం నందు సర్వకర్మలు నివారణ చేస్తే ఈ కర్మలు జన్మలు ఉండవు కదా, ఈ విశ్వసృష్టి ఏర్పడి ఉండేది కాదు కదా. తొక్కలోది ఈ విశ్వసృష్టిలోని జీవనాటకం కొనసాగించటానికి ప్రళయకాలంలో విశ్వమంతా నీటిలో కలిసిపోయి అంతరించిపోయినా కూడా కాశీక్షేత్రం మాత్రమే అంతరించిపోకుండా త్రిశూలం మీద ఉంచి కాపాడుకుంటే ఎవరు చావడానికి సిద్ధం లేరని, చావటానికి వెళుతూ బతకడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారని, ఏర్పాట్లకు బలహీనత అని పేరు పెట్టుకొని దాని మాయలో పడింది కాబట్టి వెనుతిరి వెనుతిరిగి వస్తున్నామని మనకి మనమే చెప్పుకుంటున్నాం. ఇలా చెప్పుకుంటున్నాము, ఇలా చేస్తున్నామని ఎంతమందికి తెలుసు చెప్పండి? మనకి మనమే బతకడానికి ఏర్పాట్లు చేసుకుని శాశ్వత మరణమైన మోక్షమును పొందాలంటే సాధనా పేరుతో మనకి మనమే మోసం చేసుకుంటున్నామని నా ప్రగాఢ విశ్వాసం. నిజానికి అదే కారణం.